నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. మరి ఈనాడు ఒక నూతన అంశాన్ని మనం ధ్యానిద్దాం. అదేంటంటే, న్యాయాధిపతుల కాలంలో ఈ యొక్క ఫిలిస్తీయులు ఇశ్రాయేలీల్ని బహుభయంకరంగా యుద్ధంలో ఓడిస్తూ ఉంటారు. ఈ ఓడిస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క ఇస్రాయేలీలు పారిపోతూ ఉంటారు. బహుభయంకరంగా ఇశ్రాయేల్ని చంపుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఇస్రాయేలీలు అందరూ కూడా ఏం చేస్తే మరి దేవుడు మనల్ని ఇచ్చేస్తాడు అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ న్యాయాధిపతుల కాలంలో దేవుడు న్యాయాధిపతుల ద్వారా ఎప్పుడు యుద్ధానికి వెళ్ళాలి, ఎప్పుడు శత్రువును జయించాలి అన్నది ఈ యొక్క ఇశ్రాయేలీలకు న్యాయాధిపతుల ద్వారా చెప్తూ ఉంటాడు. ఆ టైంలో ఎప్పుడైతే వీళ్ళు ఈ విధంగా ఓడిపోతూ ఉంటారో వీళ్ళందరూ కలిసి సొంత నిర్ణయం తీసుకుంటారు. ఎలాగైనా సరే మళ్ళీ ఫిలిస్తీన్ల మీదకి వెళ్ళి వారిని జయించాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తారంటే, హోఫ్నీ ఫినహాస్ కూడా వీళ్ళల్లో కూడా భాగస్థులుగా ఉంటారు. వాళ్ళు ఎవరు అంటే ఏలీ కుమారులు. వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారంటే, ఆ యొక్క షిలోహు దేవాలయంలో ఉన్నటువంటి ఆ యొక్క మందసాన్ని తీసుకొని మనం ఫిలిస్తీన్ల దండులోకి కనుక మన యుద్ధంలోకి వెళ్తే తప్పనిసరిగా మనకి విజయం లభిస్తుంది, కాబట్టి మందసాన్ని తీసుకెళ్ళిపోదాము అని చెప్పేసి ఒక నిర్ణయానికి వస్తారు. ఆ విషయం ఏలియా ఏలికి కూడా తెలియదు. ఆ విధంగా వాళ్ళు ఆ యొక్క మందసాన్ని తీసుకొని ఫిలిస్తీన్ల దండులోకి యెహోవా మందసాన్ని మోస్ తీసుకొని వెళ్తూ యెహోవాని ఘనపరుస్తూ బూరలు ఊదుకుంటూ ఆ యొక్క ఫిలిస్తీన్ల దండులోకి వెళ్తారు. ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళారో ఫిలిస్తీన్లు భయపడిపోతారు. అయ్యో, ఇదేంటిది, మందసాన్నే తీసుకొని వచ్చేస్తున్నారు, ఈ యొక్క ఇశ్రాయేలీల దేవుడు యెహోవా దేవుడు చాలా గొప్ప దేవుడు, ఆనాడు గొప్ప దేశమైనటువంటి ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచే వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చిన వాడు, ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసినటువంటి దేవుడు ఈయన వస్తున్నాడంటే మనం గ్యారంటీగా ఓడిపోతాము అని చెప్పేసి వాళ్ళు కూడా భయపడతారు. కానీ ట్రై చేద్దాం అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేసినప్పుడు నిజంగానే ఈ యొక్క ఇస్రాయేలీలు అందరూ కూడా ఓడిపోతారు. మళ్ళీ ఆ యొక్క హోఫ్నీ ఫినెహాసులు కూడా ఆ యొక్క యుద్ధంలో మరణిస్తారు. ఎప్పుడైతే ఈ విషయము ఏలీకి తెలిసిందో వెంటనే తన మెడ విరిగి ఆ యొక్క మందిరంలో చనిపోయినట్లుగా కూడా మనం చూస్తాం.
ఆ తర్వాత ఈ యొక్క మందసాన్ని వాళ్ళు తీసుకొని వెళ్ళి దీన్ని ఎక్కడ పెట్టాలి, ఇది దేవుని యొక్క మందసం, ఇది కనుక మన దగ్గర ఉంటే వాళ్ళకు తెలుసు ఆ మందసము గతంలో ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళందరికీ కూడా మరి గడ్డలు వచ్చినట్లుగా, రకరకాల ఇబ్బందులు, చాలా బహుభయంకరమైనటువంటి వ్యాధులు కూడా వచ్చినట్లుగా వాళ్ళకి తెలుసు. కాబట్టి దీన్ని ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. అదేంటంటే వాళ్లకు దేవుడైనటువంటి దాగోను దేవత ఉండే ఆ మందిరంలో పెడదాము, మన దేవుడిని ఎలాగైతే మనం ఇచ్చేస్తున్నామో అదేవిధంగా ఈ యొక్క మందసాన్ని కూడా తీసుకెళ్ళి అందులో పెడదాము, అప్పుడు మనకు ఎటువంటి హాని ఉండదు, మన దేవుడు ఈ దేవుడు ఇద్దరు ఉంటారు అందులో అనుకొని ఈ యొక్క దాగోను దేవత ఉండే ఆ యొక్క మందిరంలో ఈ యొక్క మందసాన్ని పెడతారు. ఎప్పుడైతే ఆ మందసాన్ని పెట్టి వాళ్ళు తలుపు వేసి వెళ్ళిపోతారో, ఉదయాన్నే వచ్చేసరికి చూసేసరికి ఈ యొక్క దాగోను దేవత బోర్ల ఈ యొక్క మందసానికి ముక్కుతున్నట్టుగా పడిపోయి ఉంటుంది. ఇదేంటిది, మన దేవత బొమ్మ ఇలాగా ముందరకు పడిపోయి ఉంది అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ దాన్ని నిలబెడతారు. నిలబెట్టేసి వెళ్ళిపోతారు. మరుసటి రోజు వచ్చేసరికి ఆ యొక్క దాగోను దేవత చేతులు తల ముక్కలుగా నరకబడినట్లుగా అయిపోయి ఆ మొండెం మాత్రం లోపల ఉంటుంది, కాళ్ళు చేతులు ఇవన్నీ కూడా వచ్చేసి ఆ ద్వారబంధం దగ్గర ఉంటాయి. వాళ్ళు చూసి భయపడిపోతారు, అమ్మో ఇదేంటిది, మన దేవత మందసం ముందు పడిపోవడం ఏంటి, మళ్ళీ వచ్చేసి ఈ యొక్క చేతులు తల తెగిపోవడం ఏంటి అని చెప్పి వాళ్ళు భయపడి ఆ విధంగా ఆ మందసానికి వాళ్ళు భయపడతారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజుల్లో క్రైస్తవులు కూడా మరి దేవుని యొక్క బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటారు. చాలామంది ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని తల క్రింద పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఎక్కడైనా చీకటి శక్తులు, అంధకార శక్తులు, దయ్యాలు పట్టిన వాళ్ళ మీద ఈ బైబిల్ని పెడుతూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది అయితే సిలువని తీసుకెళ్ళి వాళ్ళ తల మీద పెడుతూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఆనాడు ఈ యొక్క ఇశ్రాయేలీలు దేవునికి భయపడకుండా దేవుడు చెప్పినటువంటి మాటలను ఆ యొక్క న్యాయాధిపతుల ద్వారా వెళ్ళాలా లేదా అని కనుక్కోకుండా వీళ్ళు వెళ్ళడం వల్ల ఆ యొక్క మందసమే మందసంలో ఉంటాడులే దేవుడు అని అనుకున్నారు. కానీ ఆ మందసంలో ఏమి లేదు, అది ఒక చెక్కతో తయారు చేసినటువంటి ఒక వస్తువు. దానిపైన కెరూబులు ఉంటాయి. అదేవిధంగా లోపల అహరోను చీరు చీరించు కర్ర, మన్నా పాత్ర, ఇలాగా పది ఆజ్ఞల పలకలు ఇవే ఉంటాయి. దాంట్లో ఏమి లేదు. ఎప్పుడైతే యెహోవా దేవుడు ఇశ్రాయేలీలకి ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఆనాటి ప్రవక్తల ద్వారానో లేకపోతే ఆనాటి న్యాయాధిపతులు లేదా మోషే, అహరోను వీళ్ళందరితో కూడా మాట్లాడడానికి మేఘం వలె ఆ యొక్క మందసంలోనికి వచ్చి మాట్లాడేవాడు. దాన్ని వీళ్ళు వేరుగా ఊహించుకున్నారు. ఆ మందసమే దేవుడు అనుకుని విగ్రహంగా వాళ్ళు కొలవడం మొదలెట్టారు. ఈ విధంగా ఆనాడు మందసాన్ని తీసుకెళ్ళి అందులో పెట్టడం ద్వారా దానికి ప్రత్యేకత లేదు. అసలు వీళ్ళు ముట్టుకుంటేనే ప్రమాదం. అటువంటిది వీళ్ళు ముట్టుకొని ఫిలిస్తీన్ల దగ్గరికి వెళ్ళారంటే దాంట్లో ఏ ప్రభావం లేదని వాళ్ళు గ్రహించలేకపోయారు. అదేవిధంగా ఈనాటి క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం కూడా బైబిల్ని చదవము, బైబిల్లో ఉన్నటువంటి ఆజ్ఞలను పాటించము, బైబిల్ యొక్క ప్రాధాన్యత మనకు తెలియదు. కేవలం బైబిల్లో సంకలో పెట్టుకొని చర్చికి వెళ్తాం. కనీసం పాస్టర్ గారు రెఫరెన్స్ చెప్పినప్పుడు కూడా బైబిల్ని తెరవము. ఈ బైబిల్ కూడా మనకి ఒక ఈ యొక్క మందసంలాగా తయారైపోయింది. ఆనాడు అది కర్రతో చేయబడింది. ఈ రోజున మన చేతిలో ఉండే ఈ మందసము ఒక పుస్తకం, పేపర్ల చుట్ట. దీంట్లో అది పేపర్ల చుట్టే. అది హైందవులు చాలామంది మనం సువార్తకు వెళ్ళినప్పుడు దాన్ని చింపి ఇస్త్రీ పడేస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళు ఇదిగో బైబిల్నే పడేసాము, చింపేసాము, మాకేం అవలేదు అని చూపించుకుంటుంటారు. కానీ ఆ బైబిల్ ఒక వస్తువే, ఒక పుస్తకం కట్టే. కానీ ఎవరైతే బైబిల్ని ప్రతిరోజు ధ్యానిస్తూ అందులో ఉన్నటువంటి కట్టడలను, విధులను, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, ఎలాగ ధ్యానించాలి, ఎలా కీర్తించాలి, ఆయన్ని ఏ విధంగా ఆరాధించాలి అన్నది కనుక ఆ బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోగలిగితే తప్పనిసరిగా ఆ యొక్క బైబిల్కి విలువ ఉంటుంది. అప్పుడే ఆ బైబిల్ నీతో మాట్లాడుతుంది. ఆ బైబిల్లో ఉన్నటువంటి మాటల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఆనాడు ఆ యొక్క ప్రవక్తల ద్వారా, న్యాయాధిపతుల ద్వారా దేవుడు మాట్లాడాడు. ఆ యొక్క మందసంలోనికి వచ్చి ఆకాశ మండలం నుంచి కూడా మాట్లాడేవాడు. ఇప్పుడు మనకు ఒక ప్రాధాన్యత ఏంటంటే, నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా నీవు బైబిల్ని కనుక చదివితే తప్పనిసరిగా బైబిల్ నీతో మాట్లాడుతుంది. అంటే బైబిల్లో ఉన్నటువంటి దేవుడు నీతో మాట్లాడతాడు. నీ సమస్యకు బైబిల్లో నుంచే నీకు పరిష్కారాన్ని చూపిస్తాడు దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి క్రైస్తవులారా, ప్రియమైనటువంటి విశ్వాసులారా, మీరు బైబిల్ గ్రంథాన్ని ఒక మందసంలాగా చూడకండి. బైబిల్ అనేది ఒక పుస్తకపు కట్ట మాత్రమే, దాంట్లో ఏదీ లేదు. దాంట్లో దేవుని మాటలు, దేవుని యొక్క వాక్యాలు అన్నీ ఉంటాయి. నువ్వు చదివినప్పుడే దానికి పవర్ వస్తుంది. ఆ పవరు నిన్ను నడిపిస్తుంది.
నీకు ఏం కావాలో దేవుడు బైబిల్లో ఉన్నటువంటి ఆ యొక్క మాటల ద్వారా, ఆ యొక్క పుటల ద్వారా, లేదా ఆ యొక్క అధ్యాయాల ద్వారా, ఆ యొక్క వచనాల ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. కాబట్టి మనము దాన్ని ఒక వస్తువులాగా చూడకుండా, లేకపోతే ఇది ఒక మందసంలాగా, లేకపోతే పవిత్ర గ్రంథము అని రాయబడి ఉంటుంది. అంత మాత్రం చేత దాని ద్వారా తలల మీద పెడితే దయ్యాలు పోవడం కానీ, తల కింద పెట్టుకుంటే చెడు కలలు రాకుండా ఉండటం కానీ, లేకపోతే పిల్లల పక్కన, చిన్న పసిబిడ్డల పక్కన బైబిల్ పెడతారు. ఎందుకు అని అంటే ఆ బైబిల్ ఉంటే ఏమన్నా దుష్టు దురాత్మలు బిడ్డ దగ్గరికి రాకుండా ఉంటాయి అన్నట్టు చేస్తూ ఉంటారు. కానీ నువ్వు ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి, అప్పుడే దానికి విలువ. ఆ యొక్క వచనాలు కానీ, ఆ యొక్క అధ్యాయాలు కానీ, ఆ పుటలన్నీ కూడా నీకు విలువను తెస్తాయి. దేవుడు నీతో మాట్లాడతాడు ఆ యొక్క మాటల ద్వారా, ఆ పుస్తకం ద్వారా. అలాగే ఆ రోజున మందసం ఉంది, ఈ రోజున ఆ మందసం ప్లేస్లో ఇప్పుడు బైబిల్ ఉంది. కాబట్టి బైబిల్ని నువ్వు తప్పనిసరిగా పరిశుద్ధంగా ఆచరించాలి. చాలామంది, కొంతమంది అంటారు, ఈ మాటలు నేను చెప్పినప్పుడు మీకు ఇంకోటి కూడా చెప్తూ ఉన్నాను. చాలామంది ఏమంటారంటే వాళ్ళకి కూడా తెలుసు ఇదేమి బైబిల్ ఏమంటే పేపరే, చదువుకునేటప్పుడేలే అని చెప్పేసి చర్చి నుంచి రాగానే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేస్తారు. లేదంటే చర్చిలో మనం ప్రార్థన చేసేటప్పుడు, పాటలు పాడేటప్పుడు కాళ్ళ దగ్గర పెట్టేసి మనం నిల్చొని ప చప్పట్లు కొడుతూ ఉంటాం. ఇదంతా కూడా చూస్తే బైబిల్కి ఇచ్చే ప్రాధాన్యత మనకి ఇదా అని అనిపిస్తుంది. కానీ మనం బైబిల్ని బైబిల్గానే చూడాలి. అంతకన్నా ముఖ్యంగా ఆ బైబిల్ గ్రంథం మనం చదివేది కాబట్టి దానికంటూ ఒక ప్రత్యేకతను మనం ఇవ్వాలి. అదేంటంటే ఒక సంచో లేకపోతే ఏదో ఒకటి తీసుకొని దాంట్లో పెట్టుకోవాలి. లేదా చర్చిలో నిలబడినప్పుడు ఆ పక్క బల్ల మీదనో లేకపోతే కుర్చీలోనో పెట్టుకోవాలి. అంతేగాని కాళ్ళ దగ్గర పెట్టడం లేదంటే ఏదో చేయకూడదు. దానికంటూ ఒక విలువ ఉంది. అది పవిత్రమైన గ్రంథమే. అది నువ్వు ధ్యానించేటప్పుడు, నువ్వు చర్చిలోకి వెళ్ళినప్పుడు దాన్ని ధ్యానించాలి. చర్చిలోకి చాలామంది వెళ్తారు, కానీ పాస్టర్ గారు వాక్యం చెప్పేటప్పుడు రెఫరెన్స్ తీయమంటే తీయను కూడా తీయరు, అది అలాగే ఉంటుంది. చాలామందికి ఈ బైబిల్ ఈ డబ్బులు దాచుకోవడానికి, లేకపోతే ఇంపార్టెంట్ ఏమైనా బిల్లులు దాచుకోవడానికి, లేకపోతే ఇంకా మరో మరో విధంగా చాలామంది వాడుతూ ఉంటారు. అది కూడా మంచిది కాదు. బైబిల్ని దేవుని యొక్క మాటలుగా, దేవుని యొక్క మరి ప్రవచనాలు అందులో ఇమిడింపబడి ఉంటాయి. ఆ బైబిల్ ఒక వస్తువు లాంటిదే, కానీ దానికి ఉన్న ప్రత్యేకత దానిదే. నువ్వెప్పుడైతే నువ్వు దాన్ని పరిశుద్ధంగా ఆచరిస్తావో ఆ బైబిల్లో నుంచి దేవుడు నిన్ను నీతో మాట్లాడతాడు. ఆనాడు ఆ యొక్క మందసంలో నుంచి దేవుడు మాట్లాడాడు. ఈరోజు ఈ బైబిల్లో నుంచి దేవుడు నీతో మాట్లాడతాడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే, చేయాల్సిన దగ్గర బైబిల్ తప్పనిసరిగా ఒక కార్యం చేస్తుంది. అక్కడ దాగోను దేవత ఆ యొక్క మందసం ముందు పడి ముక్కలు ముక్కలుగా ఇరిగిపోయింది. అంటే దేవుని ముందు ఏది కూడా అది కనుక జరగలేదనుకో, ఆ మందసం తాలూకా విలువ ఆ యొక్క ఫిలిస్తీన్లకు తెలియదు. వాళ్ళు అప్పుడు భయపడ్డారనమాట. అమ్మో ఇదేంటిది, మా దేవతే ఇరిగి పడిపోయింది అని చెప్పేసి భయపడ్డారు. కాబట్టి ఈ లోక దేవతలు దేవుళ్ళు అందరూ కూడా ఒక రోజున దేవుని ఎదుట సాగిలపడాల్సిందే, ఇవన్నీ కూడా పారిపోవాల్సిందే, ఇప్పుడున్నటువంటి విగ్రహాలన్నీ కూడా పగిలిపోవాల్సిందే. కాబట్టి ఈ బైబిల్కి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఈ బైబిల్ ఒకవేళ హైందవులు దీన్ని కనుక వ్యతిరేకించి చింపేస్తే ఒక రోజున ఈ బైబిలే వారికి కూడా సమాధానం చెప్తుంది. ఆ సందర్భంలో ఆ సమయానికి అది ఒక కాగితాల చుట్టే ఈజీగా చింపేసి పడేయచ్చు. కానీ ఆ బైబిల్ ఒక రోజున మాట్లాడుతుంది అతనితో, అప్పుడు అతను రక్షింపబడతాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరు సహోదరి, తప్పనిసరిగా మన బైబిల్ని మనం చాలా జాగ్రత్తగా ఉండ ఉంచుకోవాలి. ప్రతిరోజు చదవాలి, ప్రతిరోజు ధ్యానించాలి. అప్పుడే దేవుడు నీతో మాట్లాడతాడు. ఏదో మామూలుగా క్యాజువల్గా ప్రార్థన చేయడం వల్ల దేవుడు నీతో మాట్లాడు. నువ్వు ప్రార్థన చేసి బైబిల్ చదివితే నీకేంటి అవసరము, అది ఎలా తీరుద్ది, ఏంటి అనేది బైబిల్లో నుంచి దేవుడు నీతో మాట్లాడతాడు. కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ కూడా బైబిల్ చదవాలని, అదేవిధంగా బైబిల్ చదవడం ద్వారా ఏది అబద్ధ ప్రవక్త, ఎవరు నిజంగా చెప్తా ఉన్నారు బైబిల్లోది అని కూడా నీకు అర్థమవుతుంది. చాలామంది ఈ రోజుల్లో పాస్టర్లు రకరకాల మోసాలు చేస్తూనే ఉన్నారు. వీటన్నీ కూడా ఎప్పుడు ఫుల్ స్టాప్ పడతాయి అంటే నువ్వు బైబిల్ చదవడం వల్లే. ఎప్పుడైతే నువ్వు బైబిల్ చదువుతావో నీ పిల్లలు చదువుతారు, నీ మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ కూడా చదువుతారు. దాంట్లో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ఇదేముందిలే మాకు అంత తెలిసిన గ్రంథమే కదా అనుకుంటే పొరపాటు. ఎప్పుడు చదివినా క్రొత్తగానే ఉంటుంది. ఈ లోకంలో ఏ పుస్తకాలు కోట్లు పెట్టి కొన్నా కూడా వాటికి విలువ లేదు, అవన్నీ అవుట్డేటెడ్ అయిపోతాయి. కానీ బైబిల్ మాత్రం నిత్యం నిరంతరం కూడా అది అవుట్డేటెడ్ కాదు. ప్రతి ఒక్కడికి, నీకు, నీ పిల్లలకి, నీ తాతలు ముత్తాతలు అందరికీ కూడా అది క్రొత్తదనంగానే ఉంటుంది. రేపు నీ పుట్టబోయే పిల్లల పిల్లలకు కూడా అది క్రొత్తగానే ఉంటుంది. దాంట్లో ప్రతి మాట కూడా కొత్తగానే నీకు అర్థమవుతుంది. చదివే దాన్ని బట్టి, చదివే హృదయాన్ని బట్టి అది ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ప్రతిరోజు బైబిల్ చదవాలని, తద్వారా మీరు మేలు పొందుకోవాలని, దేవునితో మాట్లాడాలని ప్రభుపేట మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ యొక్క నా యొక్క మాటలు ముగిస్తున్నాను. Thank you very much.